ఓం శాంతి. ఈరోజు ఫిబ్రవరి 9వ తేదీ 2025 అవ్యక్త మురళి సారాంశము. ఈ అవ్యక్త మురళిని అవ్యక్త బాప్దాదా జనవరి 18, 2004లో వినిపించారు. మురళి యొక్క శీర్షిక విశ్వాధికారికి డైరెక్ట్ పిల్లలము అనే స్మృతిని ప్రత్యక్షంగా ఉంచుకొని సర్వశక్తులను ఆజ్ఞ అనుసారంగా నడిపించండి. ఈరోజు నలువైపులా ఉన్న పిల్లలందరూ స్నేహం యొక్క అలలలో ఇమిడిపోయి ఉన్నారు. అందరి మనస్సులో విశేషంగా బ్రహ్మా బాబా యొక్క స్మృతి ఇమర్జ్ రూపంలో ఉంది. అందరి హృదయంలో బాప్దాదా స్మృతి యొక్క చిత్రం అనేది కనిపిస్తూ ఉంది. మరియు బాప్దాదా హృదయంలో పిల్లలందరి స్నేహభరితమైన స్మృతి ఇమిడి ఉంది. అందరి మనస్సులో మేరా బాబా, నా తండ్రి అనే స్నేహభరితమైన ఒకే పాట మ్రోగుతూ ఉంది. మరియు తండ్రి మనస్సులో నా మధురాతి మధురమైన పిల్లలు అనే పాట మ్రోగుతూ ఉంది. బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లలకు వారి స్నేహభరితమైనటువంటి స్మృతికి బదులుగా మనస్సు నుంచి స్నేహభరితమైన పదమారెట్లు ఆశీర్వాదాలను ఇస్తూ ఉన్నారు. ఈరోజు బ్రహ్మాబాబా ద్వారా పిల్లలకు కిరీటధారణ జరిగిన రోజు. బ్రహ్మాబాబా నిమిత్త పిల్లలకు విశ్వ సేవ యొక్క బాధ్యతా కిరీటాన్ని ధరింపచేశారు. స్వయం వారు గుప్తమయ్యారు మరియు పిల్లలను సాకార స్వరూపంలో నిమిత్తంగా చేసి స్మృతి తిలకాన్ని దిద్దారు. స్వయం చేయించేవారుగా అయి పిల్లలను చేసేవారుగా తయారు చేశారు. కనుక ఈ రోజును స్మృతి దినము నుండి సమర్థ దినము అని అంటారు. కేవలం స్మృతియే కాదు, స్మృతితో పాటు సర్వ సమర్థతలు పిల్లలకు వరదాన రూపంలో ప్రాప్తించాయి. బాప్దాదా పిల్లలందరినీ సర్వ స్మృతుల యొక్క స్వరూపంగా చూస్తూ ఉన్నారు. మాస్టర్ సర్వశక్తివాన్ రూపంలో పిల్లలందరినీ బాప్దాదా చూస్తూ ఉన్నారు. దివ్య జన్మ అనేది తీసుకుంటూనే బాప్దాదా సర్వశక్తివాన్ భవ అనే వరదానం ఇచ్చారు. శక్తులైతే పిల్లలు ప్రతి ఒక్కరికి లభించాయి. కానీ కార్యంలో ఉపయోగించటంలో నెంబర్ వారీగా అయిపోతారు.
వరదానం యొక్క ప్రాప్తి యొక్క స్మృతి మరియు యజమానిని అనేటటువంటి స్మృతి స్వరూపంగా మీరు శక్తులను ఆర్డర్ చేసినట్లయితే సమయానికి ఆ శక్తి కార్యంలోకి వచ్చేస్తుంది. అలా రాకపోవటము అనేది జరగనే జరగదు. కానీ యజమానిగా అయ్యి మాస్టర్ సర్వశక్తివాన్ అనేటటువంటి స్మృతి యొక్క సీటు పైన సెట్ అవ్వాలి. సీటు పైన సెట్ అవ్వకుంటే ఏ ఆజ్ఞ కూడా అంగీకరించబడదు అంటున్నారు బాబా. ఈ సర్వశక్తులు కూడా సంగమ యుగంలో విశేషంగా పరమాత్మ ఇచ్చినటువంటి ఆస్తి కనుక అధికారంతో స్మృతి స్వరూపం యొక్క సీటు పైన సెట్ అయ్యి శక్తులను ఆర్డర్ చేయండి. శ్రమ ఎందుకు చేస్తారు? ఆర్డర్ చేయండి. విశ్వాధికారికి మీరు డైరెక్ట్ పిల్లలు. ఈ స్మృతి యొక్క నశ సదా ఇమర్జ్ అయి ఉండాలి అంటున్నారు బాబా. మీ అందరికీ పరమాత్మ అధికారం, పరమాత్మ అథారిటీ జన్మతోనే ప్రాప్తిస్తుంది. జన్మ తీసుకుంటూనే ప్రాప్తి అయింది కదా. కనుక మీ అధికారం యొక్క సమర్థతలో ఉండండి. స్వయం కూడా సమర్థంగా ఉండండి మరియు సర్వ ఆత్మలకి కూడా సమర్థతను ఇప్పించండి. తండ్రి అంటున్నారు, ఓ సమర్థ ఆత్మలు, సర్వ ఆత్మలకు శక్తినివ్వండి, సమర్థతని ఇవ్వండి. ఎలాగైతే కరెంటు యొక్క కనెక్షన్ కొద్దిగానైనా లూజ్గా ఉంటే లేక లీక్ అవుతూ ఉంటే ప్రకాశం అనేది సరిగా ఉండదో, ప్రకాశం అనేది సరిగా రాదో, అలా ఈ వ్యర్థం యొక్క లీకేజ్ అనేది సమర్థ స్థితిని అనగా సదాకాలం యొక్క స్మృతిని తయారు కానివ్వదు అంటున్నారు బాబా. కనుక వేస్టును అంటే వ్యర్థమును బెస్టులో అంటే సమర్థంగా పరివర్తన చేసుకోండి. పొదుపు యొక్క స్కీమును తయారు చేసుకోండి. పూర్తి రోజంతటిలో ఎంత వేస్ట్ అయింది, ఎంత బెస్ట్ అయింది అని పర్సెంటేజ్ను తీయండి అంటున్నారు బాబా. ఇలా వ్యర్థంగా పోగొట్టే అలవాటు ఒకవేళ చాలా సమయం అలవాటుగా అయిపోయింది అంటే దాని కారణంగా అది అంతిమ ఘడియలో మోసం చేయొచ్చు. వ్యర్థం అనేది నెంబర్ వారీగా తయారు చేస్తుంది, నెంబర్ 1గా కానివ్వదు. బ్రహ్మా బాబా ఆదిలో తమ చెకింగ్ చేసుకునేందుకు ప్రతిరోజు కూడా రాత్రి దర్బారు పెట్టుకునేవారు కదా.
అదేవిధంగా మీరు కూడా ప్రతిరోజు మీ స్వరాజ్యం అనే దర్బారును పెట్టుకోండి అంటున్నారు బాబా. అంటే ఏదైతే వర్తమాన సమయంలో చూడండి, మీరు స్వరాజ్య అధికారులు కదా. స్వరాజ్య అధికారి యొక్క చార్ట్ అనేది భవిష్య పదవి యొక్క ముఖాన్ని చూపించే దర్పణము. సంకల్పము సమయం సహితంగా ఏదైనా కర్మేంద్రియం ఒకవేళ మీ కంట్రోల్లో లేకపోతే, అనగా స్వరాజ్యంలోనే కంట్రోలింగ్ శక్తి లేకపోతే విశ్వరాజ్యాన్ని ఎలా కంట్రోల్ చేయగలము అని మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి అంటున్నారు బాబా. రాజులుగా ఎలా అవుతారప్పుడు? అక్కడైతే అన్నీ యాక్యురేట్గా ఉంటాయి. కంట్రోలింగ్ పవర్, రూలింగ్ పవర్ అన్నీ కూడా సంగమయుగ పురుషార్థానికి ప్రాలబ్ధ రూపంలో అక్కడ లభిస్తాయి అంటున్నారు బాబా. కనుక ఈ దర్పణంలో మీ ముఖాన్ని చూసుకోండి. రాజు యొక్క ముఖం వస్తూ ఉందా దాంట్లో? రాయల్ పరివారానిది వస్తూ ఉందా? రాయల్ ప్రజలది వస్తూ ఉందా? సాధారణ ప్రజలది వస్తూ ఉందా? ఏ ముఖము వస్తూ ఉంది? ఇది పరిశీలించుకోండి అంటున్నారు బాబా. చాలా కాలం యొక్క పురుషార్థం ద్వారా చాలా కాలము రాజ్యభాగ్యం కూడా ప్రాప్తి అవుతుంది. ఒకవేళ చివరి సమయంలో బేహద్దు వైరాగ్యం అయితే రానే వచ్చేస్తుంది అని మీరు ఆలోచించారనుకోండి, కానీ చివరి సమయంలో వచ్చినట్లయితే అది చాలా కాలం అయినట్లవుతుందా లేదా కొంతకాలం అయినట్లా? బాబా అంటారు 21 జన్మలు పూర్తిగా రాజ్య అధికారులుగా అవ్వాలి కదా. సింహాసనం పైన భలే కూర్చోకపోయినా మీరు రాజ్య అధికారులే కదా. ఈ చాలా కాలం యొక్క పురుషార్థానికి మరియు చాలా కాలం ప్రాలబ్ధానికి కనెక్షన్ ఉంది అంటున్నారు బాబా. విశ్వం యొక్క అంతిమ సమయం గురించి ఆలోచించేందుకు మొదట మీ జన్మ యొక్క అంతిమ సమయం గురించి ఆలోచించండి. విశ్వమైతే సమాప్తి అవ్వాల్సిందే, అది సమయానికి అవనే అవుతుంది. కానీ మొదట మీ అంతిమ సమయం గురించి ఆలోచించండి అంటున్నారు బాబా. జగతంబ యొక్క స్లోగను గుర్తుకు తెచ్చుకోండి. అది ఏ స్లోగన్? ప్రతి గడియను అంతిమ గడియగా భావించండి అనేది జగతంబ యొక్క స్లోగన్ కదా. అకస్మాత్తుగా జరుగుతుంది, అందువలన ప్రతి గడియని అంతిమ గడియగా భావించండి అంటున్నారు బాబా.
ఇది అకస్మాత్తుగా జరిగే ఆట కనుక ఓ స్వరాజ్య అధికారి రాజులు, మీ దర్బారును పెట్టుకోండి, ఆర్డర్లో నడిపించండి. ఎందుకంటే మీ భవిష్య రాజ్యంలో లా అండ్ ఆర్డర్ ఉంటుందనేది మహిమ ఉంది. లవ్ మరియు లా రెండింటి యొక్క బ్యాలెన్స్ కూడా ఉంటుంది, అది కూడా సహజంగా ఉంటుంది. అందువలన బాబా అంటారు, స్వయం యొక్క రాజ్య దర్బారును ప్రతిరోజు చెక్ చేసుకోండి అని. దీనికోసం వ్యర్థాన్ని సమాప్తి చేయండి. ఎందుకంటే మీరు సఫలతామూర్తులుగా అవ్వటం ద్వారా ఆత్మలకు తృప్తి యొక్క సఫలత ప్రాప్తి అవుతుంది. నిరాశ దూరమై నలువైపులా శుభ ఆశల యొక్క దీపాలు వెలుగుతాయి అంటున్నారు బాబా. ఇప్పుడు సర్వశక్తివాన్ స్థితిలో మాస్టర్గా అవ్వాలి, ఇందులో పాస్ అవ్వాలి కదా. అప్పుడు ఈ ప్రకృతి, ఈ మాయ, ఈ సంస్కారాలు అన్నీ మీకు దాసీగా అయిపోతాయి. మా యజమాని ఏమని ఆజ్ఞాపిస్తారు అని ప్రతి ఘడియ ఎదురు చూస్తాయి కదా. బ్రహ్మాబాబా కూడా యజమానిగా అయి లోపలే ఇలాంటి సూక్ష్మ పురుషార్థం చేశారు. అందువలన పిల్లలు కూడా ఇలాగా పురుషార్థం చేయాలి అంటున్నారు బాబా. మంచిది. నలువైపులా ఉన్న స్నేహిల నుండి సమర్థులుగా అయ్యే పిల్లలకు, నలువైపులా ఉన్న స్వరాజ్య అధికారుల నుండి విశ్వరాజ్య అధికారులుగా అయ్యే పిల్లలకు, నలువైపులా ఉన్న మాస్టర్ సర్వశక్తివాన్ సీటుపై సెట్ అయ్యే తీవ్ర పురుషార్థి పిల్లలకు, సదా యజమానులుగా అయి ప్రకృతిని, సంస్కారాలను, శక్తులను, గుణాలను ఆజ్ఞాపించేటటువంటి విశ్వరాజ్య అధికారి పిల్లలకు తండ్రి సమానం సంపూర్ణతను, సంపన్నతను సమీపంగా తీసుకొచ్చేటటువంటి దేశ విదేశాలలో గల ప్రతి స్థానంలో ఉండే మూల మూలలలో ఉన్న పిల్లలకు సమర్థ దినం కొరకు బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ఈరోజు వరదానం మస్తకం ద్వారా సంతుష్టత అనేటటువంటి మెరుపును సాక్షాత్కారం చేయించేవారు సాక్షాత్కార మూర్తి భవ. వరదానం యొక్క వివరణ.
ఎవరైతే సదా సంతుష్టంగా ఉంటారో వారి మస్తకంలో సంతుష్టత అంటే సంతృప్తిగా ఉండేటటువంటి మెరుపు సదా ప్రకాశిస్తూ ఉంటుంది. ఒకవేళ ఎవరైనా ఉదాసీనంగా ఉండే ఆత్మలు వారిని చూసినట్లయితే వారు కూడా సంతోషంగా అయిపోతారు. వారి ఉదాసీనత దూరం అయిపోతుంది. ఎవరి వద్దనైతే సంతృప్తి యొక్క సంతోషం అనే ఖజానా ఉందో వారి వెనక స్వతహాగానే అందరూ ఆకర్షితులవుతారు. సంతోషంగా ఉన్న వారి ముఖము చైతన్యమైన బోర్డు వలె పనిచేస్తుంది. బోర్డులాగా అంటే చైతన్యమైన బోర్డులాగా అయిపోతుంది. అది అనేక మంది ఆత్మలకు అలా తయారు చేసినటువంటి వారి పరిచయాన్ని కూడా ఇస్తుంది అంటున్నారు బాబా. కనుక ఇలా సంతుష్టంగా ఉంటూ మరియు సర్వులను సంతుష్టంగా చేసే సంతుష్ట మనులుగా అవ్వండి. అప్పుడు అనేక మందికి సాక్షాత్కారం అవుతుంది అంటున్నారు బాబా. స్లోగన్: గాయపరిచే వారి పని గాయపరచటం, మీ పని స్వయాన్ని రక్షించుకోవటం. మంచిది. ఓం శాంతి.